పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పదిహేనున విడుదలైన డబ్బింగ్ చిత్రం సాంఘిక చిత్రం సింగారి. దీనికి మూలం ఇదే పేరుతో పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్లో దీపావళి సందర్భంగా విడుదలైన తమిళ చిత్రం. తెలుగులో మాటలు పాటలు రాసింది బలిజేపల్లి లక్ష్మీకాంత కవి, గిడుతూరి సూర్యంగార్లు. సంగీతం సమకూర్చింది ముగ్గురు సంగీత దర్శకులు T A Kalyanam, S V Venkatraman, T R Ramanathan. ఈ సినిమాలో మొత్తం పద్నాలుగు పాటలున్నాయి. వీటిని ఏఎం రాజా, కోమల, పి లీల మొదలైన వారు పాడారు. ఒక ధనవంతుడి కొడుకు తండ్రికి ఇష్టం లేకుండా విదేశాలకు వెళ్లడం, ఆ ధనవంతుడు తన కారు కింద పడ్డ బాలికను రక్షించి పెంచుకోవడం, ఆ పాప స్కూలు స్నేహితురాలు ప్రొఫెషనల్ నాటకాల్లో నటించడం, కథలో చాలా ఆసక్తికరమైన మలుపులుంటాయి. చక్కని కాలక్షేప కథాచిత్రంగా తీర్చిదిద్దాడు దర్శకుడు టిఆర్ రఘునాథ్. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర సింగారిగా నటించింది తిరువాన్కూరు సోదరీమణుల్లో ఒకరైన లలిత. ఆమె స్నేహితురాలుగా నటించింది ఆమె నిజజీవిత సోదరి పద్మిని. మరొక సోదరి రాగిణి కూడా ఇంకొక చిన్న పాత్రలో కనిపిస్తారు. ఈ సినిమాలో హీరో టిఆర్ రామచంద్రన్, ఇతర పాత్రల్లో నటించింది N V Sahasranamam, D Balasubrahmanyam, T K Ramanath, N R Leela మొదలైనవారు. ఈ సినిమా ప్రేక్షకాదరణ పొందింది, డబ్బింగ్ నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టింది.